వింతచికిత్స. అనగనగా ఒక నగరం వెలుపల ఒక పాడుబడిన దేవళం ఉండేది. ఒక పేదవాడు ఆ దేవళానికి పూజారి అయ్యి తన పొట్ట పోసుకుందామని అనుకున్నాడు. అయితే ఆ దేవళానికి నూటికి కోటికి ఒకరు మాత్రమే వస్తూ ఉండటం వల్ల దేవుడితో పాటు పూజారి కూడా మాడటం జరిగింది. అతను అలాగే ఉపవాసాలు చేస్తూ దేవుణ్ణి మాత్రం వదలక రోజు పూజ చేస్తూ ఉండగా ఒక పౌర్ణమి నాడు ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఈశ్వరుడు కనిపించి, నాయనా, ఈ ఊరి రాజును వెళ్ళి చూడు, నీ దరిద్రం తీరిపోతుంది అని చెప్పాడు. అతను ఆ ప్రకారమే బయలుదేరి రాజభవనానికి వెళ్ళాడు. అయితే దురదృష్టవశాత్తు ఆ సమయానికి రాజు జబ్బుతో మంచం పట్టి ఉన్నాడు. రాజభటులు వైద్యులను తప్ప మరెవ్వరినీ లోపలికి పోనివ్వటం లేదు. ఈ సంగతి తెలియకుండానే ఈశ్వరుడు నన్ను రాజును చూడమని ఉంటాడా అనుకుని ఆ పూజారి రాజభటులతో, నేను ఒక వైద్యుణ్ణే, నన్ను లోపలికి పోనివ్వండి అన్నాడు. వాళ్ళు ఆయన్ను లోపలికి పోనిచ్చారు. కానీ రాజుగారుండే గదిలోకి వెళ్ళటానికి ఇంకొక ప్రతిబంధకం ఏర్పడింది. అదేమంటే రాజుగారు వైద్యులతో విసిగి వేసారిపోయి తనకు వైద్యం చేసి రోగం కుదర్చలేని వైద్యులకు జన్మఖైదు శిక్ష విధిస్తానని ప్రకటించాడు. ఇందుకు కూడా పూజారి జంకలేదు. నిండా మునిగిన వాడికి చలేమిటి, జన్మఖైదు శిక్షకు తలవొగ్గి పూజారి రాజుగారి చికిత్స చేస్తా అన్నాడు. ఆయనను రాజు వద్దకు తీసుకుపోయారు. ఆయన రాజుకెదురుగా చేతులు కట్టుకు నిలబడి రోగం తాలూకు వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. రాజు చెప్పేదంతా వింటే పూజారికి రాజుకు అసలు రోగమే ఉన్నట్టు తోచలేదు. రోగం ఉందనుకుని రాజుగారు పడకవేశారు. రోగం గురించి ఆలోచిస్తున్న వాడిలాగా అతను దీర్ఘంగా ఆలోచించి రాజుగారి రోగం కుదర్చడానికి ఒక ఉపాయం కనిపెట్టాడు. ఆయన చిట్ట చివరకు 3 సార్లు తల ఆడించి, మహారాజా, మీ వ్యాధికి దివ్యమైన మందున్నది. దాన్ని తమరు నేను చెప్పిన పద్ధతిలో 3 పూటలు సేవిస్తే వ్యాధి పూర్తిగా నిలిచిపోతుంది అన్నాడు. రాజు ఆత్రంగా, చెప్పు, ఎలా చేయమంటే అలా చేస్తాను అన్నాడు. నేనొక కషాయం ఇస్తాను, దానిని రాణిగారు స్వయంగా మీ నోట్లో పొయ్యాలి. 3 ఉద్ధరణల కషాయం మీరు తాగాలి. అయితే మీ నోట్లో కషాయం పోసేటప్పుడు రాణిగారున్ను, దాన్ని తాగేటప్పుడు మీరున్ను ఏనుగులను గురించి కానీ గుర్రాలను గురించి కానీ ఆలోచించకూడదు. అలా ఆలోచిస్తే మందు ఎంత మాత్రమూ పనిచెయ్యదు అన్నాడు ఆ పూజారి. రాజు నవ్వి, ఇది ఏమంత కఠినమైన పని కాదే, మందు తాగేటప్పుడు ఏనుగులను గురించి గుర్రాలను గురించి ఎందుకు ఆలోచించవలసి వస్తుంది అన్నాడు. మర్నాడు పూజారి ఏదో కషాయం తయారు చేసి పంపాడు. దానిని రాజుగారి నోట పొయ్యటానికి రాణి వచ్చింది. ఉద్ధరణతో కషాయాన్ని రాజుగారి నోట పొయ్యబోతూ ఉండగా ఆమెకు ఏదో రథం చప్పుడు వినిపించింది. వెంటనే ఆమెకు గుర్రం జ్ఞాపకం వచ్చింది. ఆమె రాజుగారి నోట్లో మందు పోయక, లాభం లేదు, నాకు గుర్రం జ్ఞాపకం వచ్చింది అన్నది. రెండో పూట రాణి తన నోట్లో మందు పోయబోతూ ఉండగా రాజు, ఉండు ఉండు, నాకు ఏనుగులు జ్ఞాపకం వచ్చాయి అన్నాడు. అది మొదలు రాజుకు రాణికి కూడా మందు పేరు చెబితేనే చాలు గుర్రాలు ఏనుగులు తప్పక జ్ఞాపకం వచ్చేవి. ఇలా ఒక నెల గడిచాక రాజు ఆ పూజారిని పిలిచి, ఏమయ్యా, ఎప్పుడు నీ మందు తాగుదామన్నా ఏనుగులు గుర్రాలు తప్ప ఇంకేమీ జ్ఞాపకం రావటం లేదు, ఏం చేసేట్టు అని అడిగాడు. మహారాజా, దీనికి ఒకటే ఉపాయం. మీ ఏనుగులను గుర్రాలను కూడా ఎవరన్నా మంచి బ్రాహ్మడికి దానం ఇచ్చేయండి అన్నాడా పూజారి. మళ్ళా ఎవరో ఎందుకు, వాటి నువ్వే పుచ్చుకో అన్నాడు రాజు. దివాణంలో ఉన్న ఉద్యోగస్తులు ఏనుగులను గుర్రాలను జాబితా వేశారు. రాజుగారు లేచి కూర్చుని వాళ్లతో పాటు లెక్కలన్నీ చూశాడు. ఈ పనిలో నిమగ్నుడైపోవడంలో ఆయనకు తన వ్యాధి మాటే జ్ఞాపకం లేకుండా పోయింది. ఇంకా దానం పూర్తి కాకుండానే రాజుగారి వ్యాధి నయమైంది అని అందరూ అనుకున్నారు. పూజారి రాజుగారి దగ్గర ఏనుగులు గుర్రాలు దానం పుచ్చుకుని, అయ్యా, చికిత్స పూర్తయింది, ఇక నాకు సెలవిప్పించండి అన్నాడు. తన వ్యాధి నయమైందని రాజుగారికి కూడా తోచింది. ఆయన పూజారికి అనేక బహుమానాలిచ్చి పంపేశాడు. ఆ డబ్బుతో దేవళం మరమ్మత్తు చేసి దేవుడికి నిత్యము పూజ చేస్తూ సుఖంగా జీవించాడా పూజారి. కథ సమాప్తం. మంగలి మంత్రిత్వం. పూర్వం బాగ్దాద్ నగరంలో ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు కమర్. తండ్రి చనిపోగానే కమర్ ఆస్తికి హక్కుదారే అంతులేని దాసదాసి జనాలతో అతి వైభవంగా జీవితం గడపసాగాడు. దుస్తుల విషయంలోనూ ఆహార పానీయాల విషయంలోనూ అతను ఏ లోటు జరగనిచ్చేవాడు కాడు. అయితే అతనికి ఆడవాళ్లంటే మాత్రం ఎంతో ఏవగింపు. ఆ కారణం చేత అతను పెళ్లి చేసుకునే ఆలోచన కూడా తలపెట్టలేదు. ఒకనాడు కమర్ ఒక ఇరుకు వీధి గుండా పోతూ ఉండగా అతనికి ఎదురుగా ఒక ఆడవాళ్ల పటాలం వచ్చింది. ఆడవాళ్ల పొడగిట్టని వాడు కావటం చేత ఆ స్త్రీలు సమీపానికి వచ్చేలోపుగానే అతను తప్పుకుని పక్క తోటలోకి ప్రవేశించి అక్కడ ఒక బల్ల మీద చతికిలపడ్డాడు. సరిగ్గా అదే సమయానికి అతనికి ఎదురుగా ఉన్న ఇంటి వాకిలి తెరుచుకుని ఒక యువతి బయటికి వచ్చి పూల మొక్కలకు నీరు పోయసాగింది. ఎన్నడూ ఆడదంటే గిట్టని కమర్కు ఆమెను చూడగానే ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చింది. ఆమె ముఖం అతని కళ్లకు చందమామలాగా కనిపించింది. ఆమె ఎవరి కూతురో, ఆమెను తాను వివాహమాడే అవకాశం ఉన్నదో లేదో తెలుసుకుందామని అతను అనుకునేటంతలో బాగ్దాదు నగరపు కాజీ సపరివారంగా వచ్చి ఆ ఇంట్లోనే ప్రవేశించాడు. తాను చూసిన పిల్ల కాజీగారి కుమార్తె అని, ఆమెను పెళ్లాడే అవకాశం తనకు లేదని నిర్ణయించుకుని విచారంతో కమర్ ఇంటికి వెళ్ళిపోయాడు. అతని వాలకం చూడగానే అతని నౌకర్లకు అందరికీ చాలా ఆందోళన కలిగింది. ఎందుకలా ఉన్నారు? ఒంట్లో సరిగా లేదా? వైద్యుణ్ణి పిలిపించమా అని వాళ్ళు తమ యజమానిని అడిగారు.
కమర్ వాళ్లకు నిజం చెప్పలేదు. అయితే అతని ఇంట్లో ఉండే ముసలి దాది ఒక ఆమె నిజం ఊహించింది. ఆమె ఒంటరిగా కమర్ వద్దకు వచ్చి, ఇంతకాలానికి నీ మనసులో ఎవరి మీదనో ప్రేమ పుట్టుకొచ్చింది, ఆమె ఎవరో చెప్పు, తెచ్చి నీకు భారీగా చేయటానికి ప్రయత్నిస్తాను అన్నది. ఆమె ఆ మాట అంటేనే కమర్కు సగం విచారం తగ్గినట్టయింది. అతను పూసగుచ్చినట్లు జరిగినదంతా ఆమెకు చెప్పేశాడు. కాజీగారి అమ్మాయేనా? నేను బాగా ఎరుగుదును. ఆ పిల్ల నిన్ను పెళ్లాడటానికి ఒప్పుకునేటట్టు నేను చేస్తాను, నువ్వేమీ విచారపడకు అని ఆ ముసలమ్మ తన యజమానికి అభయం ఇచ్చింది. అయితే ఆమె మొదటి ప్రయత్నం ఫలించలేదు. ఆమె కాజీ కుమార్తెను కలుసుకుని కమర్ విషయం చెప్పనారంభించగానే ఆ పిల్ల కస్సుమని లేచి, నీ యజమాని ఎవడో నేను ఎరగను, నాతో ఇలాంటి ప్రసంగాలు చేశావంటే మా నాన్నగారితో చెప్పి నీకు ఖైదు వేయిస్తాను అని బెదిరించింది. అయినా ఈ ముసలమ్మ అసాధ్యురాలు గనుక అంతటితో పోనివ్వకుండా 2 రోజులాగి కాజీ ఎంటలేని సమయంలో ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి బోరుని ఏడవసాగింది. ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావని కాజీ కూతురు ఆమెను అడిగింది. ఇంకేముంది, నా యజమాని బతకడు, నా కొడుకల్లే పెంచుకున్నాను, నిన్ను ఎటువంటి వేళ చూశాడో గాని మంచం పట్టి ఆ రోజుకు ఆ రోజు క్షీణించిపోతున్నాడు అన్నది ముసలమ్మ. కాజీ కుమార్తె హృదయం కాస్త మెత్తబడింది. మీ యజమాని వట్టి పిచ్చివాడిలాగున్నాడే, ఒక మనిషి కోసం మంచం పట్టి చచ్చిపోవాలా? రేపు శుక్రవారం నాటి మధ్యాహ్నం మసీదులో ప్రార్థనలు జరిగే వేళ ఒకసారి మా ఇంటికి రమ్మను, నేను అతనితో మాట్లాడి అతను ఎటువంటి వాడైంది తెలుసుకుంటాను. మా నాన్నగారికి ఈ సంగతి ఏమాత్రం తెలిసినా చాలా ప్రమాదం సుమా అని ఆ పిల్ల ఆ ముసలమ్మతో అంది. నా తల్లి నా తల్లే, మా యజమానికి ప్రాణదానం చేశావు, ఒక్కసారి ఆయనతో మాట్లాడితే ఆయన ప్రేమ ఎటువంటిదో నీకే తెలుస్తుంది అంటూ ఆ ముసలమ్మ సెలవు పుచ్చుకుని ఇంటికి వెళ్ళింది. ఆమె వచ్చి వార్త చెప్పినప్పుడు కమర్ పరమానందభరితుడయ్యాడు. శుక్రవారం రాగానే అతను తన ప్రియురాలి కోసం వెళ్ళటానికి సన్నాహం అవుతున్నాడు. బాబు, మధ్యాహ్నపు ప్రార్థనలకింకా వ్యవధి చాలా ఉంది, గడ్డం మాసినట్టుంది, క్షురకుణ్ణి పిలిపిస్తాను అన్నది ఆ ముసలమ్మ. కమర్ సరే అన్నాడు. కొద్దిసేపట్లోనే క్షురకుడొకడు వచ్చాడు. అతను కమర్ను చూస్తూనే, అలా పాలిపోయి ఉన్నారేం బాబు అన్నాడు. ఈ మధ్య కాస్త సుస్థి చేసిందిలే, ఇప్పుడు బాగానే ఉంది అన్నాడు కమర్. శుక్రవారం నాడు క్షవరమైతే 70 ఆపదలు తొలగిపోతాయని పెద్దలంటారు. కళ్లకు ఒంటికి కూడా చాలా మంచిది అన్నాడు అతను. ఈ క్షురకుడి వాగుడు వింటుంటే కమర్కు చిరాకెత్తింది. ఈ సోది అంతా దేనికి, వెంటనే గడ్డం చెయ్యి అన్నాడు అతను వేగిరపడుతూ.
అప్పటికీ క్షురకుడు తన పని ప్రారంభించగా, ఇంకా కొద్దిగా వర్జ్యం ఉంది బాబు, అది గడిస్తే ఇవాళ క్షవరానికి ప్రశస్తమైన రోజు. ఎందుకంటారేమో, ఇవాళ కుజబుధులు ఒకే ఇంట్లో చేరుతున్నారు. కానీ ఒక్క చిక్కున్నది, మీరు ఎవరినో చూడబోతున్నారులాగుంది. కొత్త వారిని కలుసుకోవడానికి ఇది మంచి రోజు కాదు, అందువల్ల ఆపద కలగవచ్చు అన్నాడు. కమర్ మండిపడి, నీ వాగుడు కట్టి పెడతావా లేదా? నేను నిన్ను క్షవరానికి పిలిచాను గాని జోస్యం చెప్పడానికి కాదు. వచ్చిన పనేదో చెయ్యి అన్నాడు. బాబూ, గ్రహాలను అంత తేలిగ్గా కొట్టేయకండి, విషయోగం చాలా ప్రమాదం ఏమిటనుకున్నారు అన్నాడు అతను వినయంగా. నాకెక్కడ దొరికావురా? ఈ బాగ్దాదులో జోస్యం చెప్పే క్షురకుడు ఇంకొకడున్నాడనుకోను. నా పాలిటికి నువ్వే దాపరించాలా అన్నాడు కమర్. ఒక్క జోస్యమేనా బాబు? నాకు రసాయనం, గణితం, వాస్తు, తర్కం, వ్యాకరణం, ఖురాన్ భాష్యం అన్నీ వచ్చు. పైన నా వయసు, అనుభవము చిత్తగించండి అన్నాడు అతను. కమరిక సహించలేకపోయాడు. అతనికి డబ్బు తీసి ఇస్తూ, నువ్వు వద్దు, నీ క్షవరము వద్దు, ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపో అన్నాడు. ఊరికే ఇస్తే డబ్బు పుచ్చుకుంటానా బాబు? నాకు కావలసింది తమకు సేవ చేయటమే. డబ్బు ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు. మీ నాన్నగారికి నేను ఎంతో సేవ చేశాను. నా సలహా లేకుండా ఆయన ఏ పని చేసేవారు కారు. వారి కొడుకేగా తమరు అన్నాడు అతను. కమర్ ప్రాణం విసిగి నౌకర్లను పిలిచి అతన్ని బయటికి గెంటిద్దామని అనుకుంటూ ఉండగా అతను గడ్డానికి నీళ్లు రాచి క్షవరం ఆరంభించాడు. అప్పటికీ వాగటం మాత్రం మానలేదు. తన చేతులతో ఏ ఏ మహారాజులకు క్షవరం చేశాడో, మంత్రులు మహాకవులు తనను ఎంతగా ప్రశంసించారో చెప్పసాగాడు. చివరికి అతను, తమరు చాలా తొందరలో ఉన్నట్టు కనపడుతున్నారు, ఏమిటి విషయం అని అడిగాడు. ఒక మిత్రుడి ఇంటికి విందుకు పోతున్నాను అన్నాడు కమర్. ఎందుకైనా మంచిది, ఒంటరిగా వెళ్ళక నన్ను కూడా వెంటరానివ్వండి అన్నాడు అతను. నేను వెళ్లే చోటికి ఇంకొకరు రావటానికి వీల్లేదు అన్నాడు కమర్. ఆహా, నాకంతా అర్థమయ్యింది, ఎవరో స్నేహితురాలన్నమాట. చూడండి బాబు, నేను వెంట ఉండటం మీకెంతో మేలు. ఆడవాళ్లతో వ్యవహారం చాలా ప్రమాదం. నేను బాగా అనుభవం గలవాణ్ణి, మీకెలాంటి ప్రమాదము రాకుండా కాపాడతాను అన్నాడు అతను. ఛీ, నోరు మూసుకుని నీ పని పూర్తి చెయ్యి అన్నాడు కమర్. అతను క్షవరం పూర్తి చేసే సమయానికి అప్పుడే ప్రార్థనలు ఆరంభం కానే అయ్యాయి. కమర్ అతన్ని పంపేసి గబగబా దుస్తులు వేసుకుని కాజీగారి ఇంటికి పరిగెత్తాడు. ఎందుకంటే అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. కాజీ ఇంటి వాకిలి తెరిచే ఉంది. కమర్ లోపలికి వెళ్ళి పై అంతస్తుకు చేరాడో లేదో కాజీ మసీదు నుంచి తిరిగి రానే వచ్చాడు. ఈ లోపల, క్షురకుడు కమర్ను వదలలేదు. వాడు వెళ్ళిపోయినట్టే పోయి ఏ మూలలో నక్కి ఉండి కమర్ను వెంబడించి కాజీ ఇంటి దాకా వచ్చి ఇంటి ఎదురుగా బల్ల మీద కూర్చున్నాడు. కమర్ లోపలికి వెళ్ళిన కొద్ది క్షణాలకు కాజీ రావటం గమనించి అబ్బాయి గారికి మూడింది అనుకున్నాడు అతను. దురదృష్టవశాత్తు కాజీ ఇంటికి రాగానే సేవకుల మీద ఎంతెత్తు ఎగిరిపడ్డాడు. ఇదంతా బయట నుంచి వింటున్న క్షురకుడికి కాజీ తన యజమాన్ని చావగొడుతున్నట్లు అర్థమయ్యింది. వెంటనే గొంతెత్తి, అయ్యో బాబో రక్షించండి, కాజీ నా యజమాన్ని చంపేస్తున్నాడు అని కేకలు పెట్టసాగాడు. నలుగురు పోగా ఏమిటి ఏమిటి అని అడిగారు. బయట గల్లంతు విని కాజీ బయటకొచ్చి, నా ఇంటి ముందు ఈ జాతరేమిటి అని అడిగాడు. క్షురకుడు ముందుకొచ్చి, మీ కూతురి కోసం వచ్చాడని మా యజమాన్ని మీరు చావగొట్టలేదా అని అడిగాడు. నా కూతురి కోసం నీ యజమాని రావడం ఏమిటి, నీకేమైనా మతిపోయిందా అన్నాడు కాజీ. నాకు మతిపోవడమేమిటి, ఆ అబ్బాయి గారు మీ ఇంట్లో చొరబడటం నేను కళ్ళారా చూస్తేనే అన్నాడు క్షురకుడు. వెంటనే కాజీ తన ఇల్లంతా నౌకర్ల చేత వెతికించాడు. పై అంతస్తుకు వెళ్ళిన కమారు కాజీ కుమార్తెను చూసే లోపలనే ఈ అల్లరి సాగింది. అతను ఒక గదిలో ఖాళీ కొయ్య పెట్టి ఉంటే దానిలో దూరి దాక్కున్నాడు. మిగిలిన వాళ్లతో పాటు క్షురకుడు కూడా కాజీ గారి ఇల్లంతా వెతికాడు. కమరు దాగి ఉన్న కొయ్య పెట్టి కళ్ళపడగానే వాడు కమరు అందులో దాగినట్టు గ్రహించి ఎవరితోనూ చెప్పకుండా పెట్టె తన నెత్తిన పెట్టుకుని బయటికి ఉరికాడు. వాడు బయటి వాకిలి దాటేటప్పుడు గడపకు కాలు తగిలి పడ్డాడు. పెట్టె కింద పడి పగిలింది. పెట్టెలో ఉన్న కమర్కు కాలు విరిగింది. అతను పెట్టెలో నుంచి పైకి రాగానే 10 మంది అతన్ని పట్టుకోవడానికి చుట్టూ మూగారు. కమర్ తన జేబులో నుంచి బంగారు నాణేలు తీసి దూరంగా వెదజల్లాడు. జనం అతన్ని వదిలేసి బంగారం కోసం పరిగెత్తారు. చావు తప్పి కన్ను లొట్టపోయి కమర్ కుంటుకుంటూ కుంటుకుంటూ ఇల్లు చేరి ఆ రాత్రే బాగ్దాద్ నగరం విడిచి ఎటో వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. విఫలమైనఆశలు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదల ఉన్నంత మాత్రాన ప్రయోజనం లేదు. ఫలితం సిద్ధించాలి. లేకపోయినట్టయితే పట్టుదల ప్రమాదకరంగా పరిణమించగలదు. వెనక నందుడనే వాడికి అదే జరిగింది. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం పడమటి తీరాన ఒక బెస్త గ్రామం ఉండేది. ఆ గ్రామంలో 20 కుటుంబాలు ఉండేవి.
గ్రామం మధ్యలో ఒక దేవి ఆలయం ఉండేది. ఆ దేవికి మొక్కుకుంటే చేపల వేట జయప్రదంగా సాగేది. తుఫానులు వచ్చినప్పుడు ఆ దేవికి ముడుపులు కట్టేవారు. తుఫాను వల్ల బెస్తలకు ఎట్టి నష్టమూ లేకుండా దేవి కాపాడేది. బెస్తలందరిలోకి అనుభవము సమర్థత ఉన్నవాణ్ణిగా చూసి నాయకుడిగా ఎన్నుకోవటం ఆచారంగా ఉండేది. సాధారణంగా ఈ గ్రామంలో పుట్టినవారు ఎక్కడే ఉండి జీవితాంతం వరకు చేపల వేటతోనే జీవిస్తూ ఉండేవారు. కానీ ఎప్పుడైనా యువకులలో కొందరు నావికా వృత్తిలో ప్రవేశించి వర్తక నౌకలలో కళాసులుగా చేరి ద్వీపాంతరాలకు వెళ్ళేవారు. ఇలా నావికులుగా వెళ్ళిన వారిలో కొందరు దురదృష్టవశాత్తు నౌకతో పాటు మునిగిపోయేవారు. మిగిలిన వారు బాగా డబ్బు సంపాదించుకుని గొప్ప గొప్ప నగరాలలో నివాసం ఏర్పరచుకునేవారు. అందుచేత గ్రామంలోని యువకులు నావికులుగా వెళ్ళిపోవటం పెద్దలకు అంత ఇష్టంగా ఉండేది కాదు. నందుడనేవాడు బెస్తదొర రెండవ కొడుకు. వాడి అన్న సుందుడు వాడికన్నా బాగా పెద్దవాడు. నందుడు 7 ఏళ్లవాడై ఉండగా తండ్రి చనిపోయాడు. రేణుకుడనేవాడు బెస్తలకు దొరగా ఎన్నికయ్యినాడు. సుందుడు తన తండ్రి వద్దనే చేపల వేట నేర్చుకుని ఇంకొకరి సహాయం లేకుండా తానే తెప్ప నడుపుకుపోవటము, వల వెయ్యటము, వల మరమ్మత్తు చేయటము మొదలైన పనులు చేయగలిగి ఉన్నాడు. నందుడికి మాత్రం ఇలాంటి పనులలో బొత్తిగా అనుభవం లేదు. అందుచేత వాణ్ణి వాడి తల్లి రేణుకుడి దగ్గర చేపల వేట నేర్చుకోవటానికి పెట్టింది. మొదటి నుంచి కూడా నందుడు చాలా చురుకు గలవాడే కాక సాహసి కూడాను. అందుచేత వాణ్ణి రేణుకుడు ఎంతో మెచ్చుకునేవాడు. ఊళ్ళో అంతా వాణ్ణి గురించి ఆశ్చర్యంగా చెప్పుకునేవారు. ఇటువంటి వాడు నావికుడైతే ఎంతైనా సంపాదించగలుగుతాడు అని బస్తలు అప్పుడప్పుడు అనేవారు. వెంటనే నందుడి తల్లి, అమ్మో నా కొడుకు నావికుడు కావటమే నేనొప్పను అనేది. ఆమెకు తన కొడుకు నావికుడైతే ఇల్లు వదిలిపోతాడని భయం. రేణుకుడికి సుందరి అని ఒక కూతురుండేది. ఆమె నందుడి కన్నా 2 ఏళ్లు చిన్నది. పేరుకు తగినట్టు ఆమె అందమైన పిల్ల కావటం చేత అందరూ ఆమెను ముద్దు చేసేవారు. ఒకరోజు రేణుకుడు సుందరిని వేళాకోళానికి, పెద్దయితే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావే అని అడిగితే, అదుగో ఆ నందుణ్ణే చేసుకుంటా, ఇంకెవ్వరినీ చేసుకోను అన్నది. ఈ మాట వినగానే నందుడి మనస్సులో ఏదో తుఫాను రేగినట్టు అయ్యింది. వాడికి సుందరిని చూస్తే ఎంతో ఇష్టం. కానీ ఆ పిల్ల తనను తప్ప ఇంకెవరిని చేసుకోను అనగానే వాడికి తన భవిష్యత్తు యావత్తు ఒక్కసారి కళ్ళ ఎదురు కనబడినట్టు అయ్యింది. ఇంకో 7-8 ఏళ్లలో సుందరికి పెళ్లి ఏడు వస్తుంది. అప్పుడు తనకు దానికి పెళ్ళవుతుంది. అందుచేత ఈలోపుగానే తాను బోలెడంత ధనం సంపాదించాలి. ఈ ఊళ్ళో ఉండి చేపలు పడితే ధనం రాదు. అందుచేత తాను ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి నావికుడుగా చేరాలి. కానీ ఇదంతా తన వల్ల అవుతుందా? దేవి అనుగ్రహిస్తే ఎందుకు కాదు?
వాడు ఒంటరిగా దేవి గుడికి వెళ్ళి మోకరించి, అమ్మా తల్లి, నన్ను నావికుణ్ణి చేసి బాగా డబ్బు వచ్చేటట్టు చేస్తివా, సముద్ర తీరాన సముద్రం మీద 2 కోసుల దూరం కనిపించేటట్టు గుట్ట మీద నీకు పెద్ద గుడి కడతాను. తర్వాత సుందరి నేను పెళ్ళాడి మేమిద్దరము రోజు నీకు మొక్కుకుంటాము అని ప్రార్థించాడు. ఆ తర్వాత వాడు తల్లి వద్దకు వెళ్ళి ఆమెతో, అమ్మా, నేను ఈ పల్లె వదిలి వెళ్ళిపోయి నావికుణ్ణి అవుతాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. తల్లి మాట విని నిర్ఘాంతపోయింది. వెళ్ళవద్దని కొడుకును బ్రతిమాలుకుంది. నాయనా, నాకు మీరిద్దరూ చెరొక కన్ను వంటి వాళ్ళు. నువ్వు వెళితే నేను సగం గుడ్డిదాన్నవుతాను. ఇంత చిన్న వయసులో నువ్వు నావికుడివి కావటమేమిటి? నువ్వేమైపోయావో అని నేను రోజు దిగులు పడుతూ బ్రతకలేను. నువ్వు ఒకవేళ డబ్బు సంపాదించి సుఖంగా ఉన్నా తిరిగి రావు, నాకు తెలుసు అని తల్లి అంది. నందుడు తిరిగి వస్తానని తల్లి మీద ఒట్టు పెట్టుకున్నాడు. తాను దేవతకు మొక్కిన మొక్కు విషయం కూడా వాడామెకు చెప్పేశాడు. నావికుడు కావాలన్న ఉద్దేశం వాడు మార్చుకునేటట్టు కనపడలేదు. విధి లేక తల్లి సరేనన్నది. వాడు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. దేవి వాడి కోరిక ఈడేర్చిందనే చెప్పాలి. ఎందుకంటే పసివాడైనప్పటికీ వాడికి వర్తక నౌకలలో మంచి ఉద్యోగం దొరికింది. వాడికి సహజంగా ఉన్న చురుకుదనం నౌకలు నడపటంలో బాగా రాణించింది. ఎన్నోసార్లు వాడు నావికులు కూడా, ఆరితేరిన నావికులు కూడా బెదిరే తుఫానుల్లో యుక్తిగా ఓడలను నడిపి చాలా సమర్థుడని అనిపించుకున్నాడు. అనేక మంది వర్తకులు వాడికి బహుమానాలు ఇచ్చారు, తమ లాభాలలో వంతులిచ్చారు. వాడు చాలా ధనం సంపాదించుకున్నాడు. 8 ఏళ్ల పాటు నావికుడిగా జీవించి నందుడు తాను సంపాదించిన ధనంతో స్వగ్రామానికి చేరుకున్నాడు. అప్పటికి 2 సంవత్సరాల క్రితమే సుందరి సుందుడికి భార్య అయిపోయింది. నందుడి ఆశలన్నీ అడుగంటిపోయాయి. ఆ సుందరి కోసమే వాడు ఇన్ని శ్రమలు పడి అంత ధనం సంపాదించుకుని వచ్చాడు. ఇప్పుడు వాడికి భవిష్యత్తు శూన్యంగా కనిపించింది. సుందరిని కాక మరొకరిని చేసుకోవటం వాడికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. ఎందుకంటే 8 ఏళ్లుగా వాడు సుందరే తన భార్య అని మనస్ఫూర్తిగా నమ్మాడు. అయితే సుందరి నందుణ్ణి ఏనాడో మర్చిపోయింది. ఆ రోజు నందుణ్ణి తప్ప ఇంకొకరిని పెళ్లాడనని అన్న మాట కూడా ఆమెకు జ్ఞాపకం లేదు. నందుడు నావికుడు కావటానికి వెళ్ళిపోయిన 4 ఏళ్లకు సుందరి తండ్రి చనిపోయాడు. సుందరిని ఆమె తల్లిని పోషించే మగ దిక్కెవరూ లేరు. అందుచేత వాళ్ళు తిండికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ లోపల సుందుడు చేపల వేటలో బాగా ప్రవీణుడయ్యాడు. ఆ గ్రామంలో సుందరిని పెళ్లాడటానికి అతనికంటే అర్హుడెవ్వరూ లేరు. అతను తనను తన తల్లిని ఆదుకుని సహాయపడినందుకు సుందరి అతన్ని ఇష్టంగానే పెళ్లాడింది. ఈ సంగతులన్నీ తెలుసుకున్నాక నందుడు ఎవరిని తప్పు పట్టలేకపోయాడు.
కానీ అతని మనసులో సుందరి మీద ఆశ మాత్రం చావలేదు. సుందరిని ఎలాగైనా తనతో వచ్చేయటానికి ఒప్పించి ఆమెను ఏ దూరదేశమన్నా తీసుకుపోయి అక్కడ పెళ్ళాడి సుఖంగా ఉందామని అతనికి దుర్బుద్ధి పుట్టింది. ఈ ఆలోచనను అతను రహస్యంగా సుందరికి చెప్పాడు. ఆమె ఈ సంగతంతా తన అత్తగారితో చెప్పేసింది. నందుడి తల్లికి తన కొడుకు స్థితి చూసి చాలా బాధ కలిగింది. ఆమె అతన్ని ఒంటరిగా తీసుకుపోయి, కులానికి కళంకం తెచ్చే ఈ బుద్ధులు నువ్వెక్కడ నేర్చుకున్నావు నాయనా? నావికుడుగా దేశదేశాలు తిరిగి ఇంత పాడైపోయావా? నీకు వదిన ఒకటి, తల్లినైన నేను ఒకటినా? నీ సుఖం కోసం నీ అన్న కాపురం పాడు చేస్తావా? ఇలా తిరిగి వచ్చే కన్నా నువ్వు తిరిగి రాకుండా ఉంటేనే ఎంతో బాగుండిపోయేదే. ప్రయోజకుడివై ఇంత డబ్బు సంపాదించుకున్నావు, ఎక్కడనైనా బతకగలవు. ఈ ఊళ్ళో ఉండి నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను. ఇంకెక్కడికైనా వెళ్ళిపో అన్నది. సరేనమ్మా, వెళ్ళిపోతాను అన్నాడు నందుడు తల వంచుకుని. మర్నాడు తెల్లవారుజామున సుందుడు ఒక తెప్ప మీద చేపల వేటకు బయలుదేరేటప్పుడు నందుడు, అన్నా, నేను చేపల వేటకు పోయి చాలా కాలమైంది. ఇవాళ నేను కూడా ఒక తెప్ప వేసుకుని వేటకు వస్తాను అన్నాడు. ఇద్దరు అన్నదమ్ములు చెరొక తెప్ప వేసుకుని సముద్రం మీద బయలుదేరారు. సూర్యాస్తమయానికి కొంచెం ముందుగా బెస్తలు తిరిగి వచ్చేవేళ సుందరి ఆమె అత్తగారు భోజనంతో సహా సముద్ర తీరానికి వచ్చారు. కొద్దిసేపట్లో అందరూ తిరిగి వచ్చారు. కానీ నందుడు మాత్రం తిరిగి రాలేదు. అతని కోసం సుందుడు మరికొందరు తిరిగి సముద్రం మీద వెతుక్కుంటూ వెళ్ళారు. వారికి నందుడు తీసుకుపోయిన తెప్ప మాత్రమే దొరికింది. నందుడి జాడ లేదు. అతను సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలుగుతున్నది. నందుడి ఆశలు విఫలం కావటానికి కారకులెవరు? తనను నమ్మి వరమడిగితే నందుడి కోరిక సిద్ధింపచేయని దేవత నందుడిలో లేనిపోని ఆశ రేకెత్తించి అతని కోసం వేచి ఉండక అతని అన్నను పెళ్లాడిన సుందర, అతని ఆశలకు ఆటంకంగా నిలబడిన నందుడి తల్లె? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఇందులో దేవత తప్పేమీ లేదు. సుందరిని పెళ్లాడటమే నందుడికి కావలసినట్టయితే ఆమెను తన భార్యగా చెయ్యమని అతను దేవతను ప్రార్థించి ఉండవలసింది. నందుడా పని చెయ్యలేదు. తాను నావికుడై డబ్బు గడించి తిరిగి వచ్చేటట్టు దేవి వరమిస్తే సుందరిని పెళ్లాడటం తన చేతిలోనే ఉన్నదని అహంకరించాడు. సుందరి తప్పు కూడా ఏమీ లేదు. ఆమె నందుణ్ణే చేసుకుంటానని అన్నప్పుడు ఆమె లోకజ్ఞానం ఎరగని పసిపిల్ల. దానికి ఆమె ఎంత మాత్రమూ బాధ్యురాలు కాదు. అతని తల్లిది కూడా తప్పు కాదు. ఆమె మొదటి నుంచి నందుడికి హితమే చెప్పింది. నావికుడు కావద్దని ఆమె చెప్పిన మాట విన్నట్టయితే సుందరిని అతను పెళ్లాడి ఉండేవాడే. తల్లి మాట వినక వెళ్ళిపోయాడు.
వెళ్ళినవాడు బతికి ఉన్నాడో లేదో, ఉంటే తిరిగి వస్తాడో లేదో, వస్తే సుందరిని పెళ్ళాడతాడో లేదో తల్లికి తెలియదు. ఆమెకు తన కొడుకులిద్దరి సుఖము కావాలి. చిన్న కొడుకు సుఖం కోసం పెద్ద కొడుకు సుఖము, దానితో పాటు కులగౌరవము పోగొట్టుకోవటం ఆవిడికిష్టం లేదు. నందుడి దురాశే అతని చావుకు కారణం అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.